హలో అండి, గంగవాయిలి కూర మామిడికాయ పప్పు అండి. ఇంకా సీజన్లో వచ్చే మామిడికాయ గంగవాయిలి కూర చాలా స్పెషల్ అండి. ఇంకా ఈ కర్రీ అయితే ముందుగా కందిపప్పును ఉడికించుకొని అందులో జీలకర్ర, వెల్లుల్లి దంచి వేసుకోవాలండి. ఇంకా తరిగి పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు, గంగవాయిలి కూర, కొత్తిమీర ఆకు, ఇంకా ఇవన్నీ ఆ ఉడికించుకొని పక్కన పెట్టుకున్న కందిపప్పులో వేసి ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసి పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని ఆకు నలిగిపోయేంత వరకు చక్కగా ఉడికించుకొని వాటర్ పోసుకొని మరిగించుకొని దించేసుకుంటే గంగవాయిలి కూర మామిడికాయ పప్పు రెడీ అండి. ఇంకా వాటర్ వేయగానే కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేయడం వల్ల పప్పు మరింత రుచిగా ఉంటుందండి. ఇలా మరిగించుకొని దించేసుకోవాలండి. మరుగుతున్నప్పుడే చాలా సువాసన వెదజల్లుతుందండి. ఇప్పుడైతే దీనికి తిరగమూత అయితే పెట్టుకుందామండి. పోపు అండి, మా భాషలో అయితే పోపు అండి. ఇంకా స్టవ్ పైన ఒక గంజు పెట్టుకొని సరిపడంత ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి వెల్లుల్లి దంచిన వెల్లుల్లి వేసి కరివేపాకు, పసుపు వేసి ఇంకా గంగవాయిల కూర పప్పులో వేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మరి thank you friends. Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.